వేములవాడ ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ గెలవడంతో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి ఇరవై మంది కాంగ్రెస్ నాయకులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి చెందిన ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ అభిమాన నాయకుడు ఆది శ్రీనివాస్ మొన్నటి ఎన్నికల్లో వేములవాడ ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే ఆ రాజన్నకి తమ తలనీలాలు సమర్పించి మొక్కు చెల్లిస్తామని మొక్కుకోగా వారి కోరిక నెరవేరడంతో బుధవారం రాజన్న సన్నిధిలో తలనీలాలు సమర్పించి మొక్కు చెల్లించుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు. ఆది శ్రీనివాస్ అంటే ఒక వ్యక్తి కాదని వేములవాడ ప్రజానీకానికి ఒక శక్తి అని పేర్కొన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులతో వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, నియోజకవర్గంతో పాటు రాష్ట్ర ప్రజలకు విశేషమైనటువంటి సేవలు అందించాలని భగవంతుని ప్రార్థించినట్లు IND NEWS తో తెలిపారు.
వేములవాడ నియోజకవర్గం కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ అధ్యక్షులతో సహా పాలకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న వీరందరూ కూడా గత ఎన్నికల్లో శాసనసభ్యుడిగా నేను గెలుపొందాలని చెప్పని దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజ స్వామి వారిని మరి దర్శించుకొని ఆది శ్రీనివాస్ గారు గెలిస్తే తలనీలాలు సమర్పించుకుంటామని చెప్పి అనేటువంటి మొక్కుని ఈరోజు నెరవేర్చుకున్న సందర్భంగా వీరికి నేను అభినందనలు అందజేస్తూ నాపై చూపుతున్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏ ఊరికి వెళ్ళినా అనేక మంది అన్నా మీకోసం ఇక్కడ ఈ దేవాలయకి ఏ మొక్కు కొట్టుకున్నాం అని చెప్పని నిలువెత్తు బంగారం అని కొబ్బరికాయలు కొట్టడం కానీ, లేకపోతే అమ్మవార్లకు మొక్కు ఉంది మీరు రావాలని చెప్పని ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ప్రజలకు అభిమానం ప్రతి గ్రామంలో ఆడతల్లులతో సహా. ఇప్పుడైతే నేను ఆశ్చర్యపోతా ఉన్నా, ఇరవై ఒక్క మంది మొక్కు అయితే నాకు తెలియదు. ఇప్పుడు వీరు చెప్పలేరు. వీరందరూ ఇప్పుడు ఏకంగా రాజన్నను దండం పెట్టుకొని మరి రాజన్నకు తలనీలాలు సమర్పించుకుని వచ్చి మీరు గెలిస్తే మేము తలనీలాలు సమర్పించుకుని చెప్పడం అంటే వీళ్ళ అభిమానానికి ధన్యులు. పేరు పేరు వీళ్ళందరూ కూడా. అంటే ఇలాంటి నేను అందుకే చాలా సందర్భాలు కూడా చెప్పిన, నాకంటూ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలం కాదు, అందరం సహచర మిత్రులంగానే మేము ముందుకు సాగుతూ ఉన్నాం కాబట్టి వాళ్ళపై నమ్మకం ఉంది, వాళ్ళే గెలిపిస్తారని చెప్పని వీళ్ళందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ఈసారి నా గెలుపు తీవ్రంగా శ్రమించినట్టు సహచర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ మీ ద్వారా ప్రజానికానికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుసు. అందుకే నా విజయాన్ని అదే రోజు ప్రజలకు అంకితం చేసిన, నియోజకవర్గ ప్రజలకే అంకితం చేసిన. ఇది దాని తార్కాణ నిదర్శనం ఇదే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఈ విధంగా కనిపిస్తూ ఉంది. అందరి పేరు పేరు మీద మరోసారి ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.